మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాగ్దానము. ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా ప్రయత్నములను సఫలము చేయును. నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనం. యెరూషలేము యొక్క గుమ్మములు కాల్చబడి ప్రాకారములు పడగొట్టిన చాలా సంవత్సరముల తర్వాత దేవుని యొక్క ప్రేరేపణ చేత నెహెమ్యా అతని యొక్క స్నేహితులు కొందరు మళ్ళీ తిరిగి కట్టాలి అనేటువంటి ఆలోచనతో వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి కొంతమంది సన్బల్లటు కానీ టోబియా కానీ వీరందరూ కూడా వారి యొక్క ప్రయత్నాన్ని వ్యతిరేకించారు. వారు హేళన చేశారు, వీరిని అవమానపరిచారు పిల్లలు. కానీ వీరు ఏమాత్రం కూడా వెనుకంజ వేయలేదు. కానీ ఏ దేవుడైతే మమ్మలను ఈ యొక్క ప్రాకారములు గుమ్మములు నిలబెట్టడానికి పంపించాడో ఆ దేవుడే మేము చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా తోడుగా ఉండి నడిపిస్తాడు అని విశ్వాసము కలిగినటువంటి వారుగా వారు ఆ యొక్క ప్రాకారములను గుమ్మములను పూర్తి చేసినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి దేవుని యొక్క పనిలో పరిశుద్ధమైనటువంటి జీవితము జీవిస్తూ దేవుని యొక్క పనిని నమ్మకంగా ఎవరైతే కొనసాగిస్తూ ఉంటారో, దేవుని యొక్క సహాయంతో వారు పనిని మొదలు పెడతారో దానిని సఫలము చేసేటువంటి దేవుడిగా ఉంటున్నాడు పిల్లరా. అందుకనే దావీదు భక్తుడు కూడా నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెడతాను అని అంటున్నాడు. అవును, మన కార్యాలు మన యొక్క సొంత ఆలోచన కానీ మన యొక్క సొంత శక్తియుక్తుల మీద కానీ కార్యాలను మనం నెరవేర్చుకోలేం. కానీ ఏ కార్యము నీవు తలపెట్టినా సరే అది జయకరంగా ముగించాలి అని అంటే మధ్యలో ఎటువంటి ఆటంకాలు కూడా లేకుండా, ఎవరు ఎన్ని అడ్డంకులు సృజించినప్పటికీ కూడా ఏమాత్రం కూడా పని ఆగకుండా ఒక జయకరమైనటువంటి కార్యాన్ని నిర్వహించాలంటే దేవుని యొక్క సహాయం కావాలి ప్రియులారా. ఇక్కడ నెహెమ్యా అంటున్నటువంటి మాట, వారు ఎంతో హేళన చేశారు, అవమానపరిచారు, మీరు కట్టేటువంటి గోడ మీద నక్కలు ఎక్కితే పడిపోతాయి అని హేళన చేసినప్పటికీ కూడా ఏమాత్రము వారు వెనుకంజ వేయలేదు. కానీ వారు ఎల్లప్పుడూ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారుగా, దేవుని యొక్క పనిని మేము చేస్తున్నాం అనేటువంటి ఒక విశ్వాసముతో వారు ముందుకు కొనసాగి వారి యొక్క శక్తియుక్తులన్నింటినీ కూడా వారు దారపోశారు. కాబట్టే వారు ఆ మాట అంటున్నారు, నా కార్యము సఫలం చేసేటువంటి దేవుడు ఉన్నాడు అని. కాబట్టి ప్రియులారా, మన యొక్క జీవితాల్లో కూడా ఒకవేళ నీ సొంత ఆలోచన చేత, నీ సొంత ప్రయత్నాల చేత కార్యాలు మొదలుపెట్టి దానిని కొనసాగించలేక ముగించలేక అవస్థలు పడుతున్నావేమో.
ఒకవేళ నీకు వ్యక్తిగత జీవితంలో కానీ నీ కుటుంబ జీవితంలో కానీ సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నావేమో, అయితే దేవుడు నెహెమ్యా ద్వారా మనతో మాట్లాడుతున్నటువంటి మాట, మేము చేయు ప్రయత్నాలన్నింటిలో కూడా ఆకాశమందున్నటువంటి దేవుడు మా ప్రయత్నాలని సఫలం చేస్తాడు అన్నాడు. కాబట్టి మన జీవితంలో కూడా దేవుణ్ణి ముందు పెట్టుకొని, అనగా దేవునికి మన యొక్క కార్యాలను అప్పజెప్పి పనిని గనక ప్రారంభించినప్పుడు ఏ అడ్డంకులు లేకుండా కొనసాగుతాయి ప్రియులారా. కాబట్టి మనం ఆధారపడవలసింది దేవుని మీదే కానీ, నాకు ధనం ఉంది కదా, నాకు జ్ఞానం ఉంది కదా, నాకు శక్తియుక్తులు ఉన్నాయి కదా, నేను దానితో చేయగలుగుతాను అనేటువంటి ఒక ఆలోచనతో ఒకవేళ నీవు ఉన్నావేమో, అయితే ప్రభువు మాట్లాడుతున్నాడు, నీ ప్రయత్నాలన్నీ కూడా సఫలపరిచేటువంటి వాడు నేనే అని అంటున్నాడు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానం ద్వారా మనం ప్రభు మీద ఆధారపడదాం. నీవు ఏ కార్యము మొదలుపెట్టినా అది సఫలము కావాలంటే మొట్టమొదటిగా దేవునికి ప్రార్థన చేయి. మన విన్నపాలు దేవునికి వినిపించిన తర్వాత ప్రారంభించినప్పుడు ఎంతమంది హేళన చేసినా, ఎంతమంది నిన్ను అవమానపరిచినా, ఇది నీ వల్ల కాదు అని నిరుత్సాహపరిచినా ఏమాత్రము కూడా నిరుత్సాహము చెందవద్దు. ఎందుకంటే మన ప్రయత్నాలన్నీ కూడా సఫలపరిచేటువంటి దేవుడు ఆకాశమందున్నాడు. కాబట్టి వాక్యం ద్వారా ప్రభుని విశ్వసిద్దాం. ప్రభువుని మొదటిగా పెట్టుకొని మన కార్యాన్ని ప్రారంభించి దాన్ని తుదముట్టిద్దాం జయకరంగా. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మేము చేయు కార్యాలన్నీ ఆకాశమందున్నటువంటి దేవుడు మా ప్రయత్నాన్ని సఫలపరుస్తాడని నెహెమ్యా అంటున్నాడు ప్రభా. అవును నాయనా, ఇదిగోనైనా మిమ్మల్ని ముందు పెట్టుకొని మీకు మా కార్యాలను అప్పగించి పని ప్రారంభిస్తే జయకరంగా ముగించే దేవుడు మాకున్నాడు అనేటువంటి సత్యాన్ని మేము గుర్తెరిగి మేము చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో ముందుగా మిమ్మల్ని ఉంచుకొని ఆ ప్రయత్నాన్ని కొనసాగించే భాగ్యాన్ని, తద్వారా ఆ ప్రయత్నంలో మేము జయాన్ని పొందుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.